ద్వారపూడి ఇది. వెనక. హాయ్ గైస్, నేను ఎక్కడున్నాను తెలుసా? ఆత్రేయపురంలో ఉన్నాను. ఆత్రేయపురం అంటే పూతరేకులకి పెట్టింది పేరు అనమాట. నేను ఎక్కడున్నానో తెలుసా? ఆత్రేయపురం అండి. ఆత్రేయపురం అంటే ఏంటో తెలుసా? పూతరేకులకి పెట్టింది పేరు అనమాట. ఇవన్నీ కూడా ఆత్రేయపురంలో పూతరేకులు తయారు చేసేవి. పూతరేకులు పోసేది ఇది. పూతరేకులు చేసేదేనా కుండ? పూతరేకులు చేసే కుండేనా? కుండ అనమాట పూతరేకులు చేసేది. ఇది ఆల్రెడీ చేసేసారా? ఆల్రెడీ చేసేసారు చూడండి పూతరేకులు. అదేం పౌడరు?
బెల్లం పౌడర్.
బెల్లం పౌడర్. ఓ, ఇచ్చారనమాట నాకైతే. చూడండి, నేను కూడా తినేస్తున్నాను, టేస్ట్ చేస్తున్నా.
వేసేసారా?
వేసి ఇచ్చారు. ఎలా ఉంది? బాగుంది కదా? బాగుంది. బాగుందా? ఎలా ఉంది? 150 అంట ఒక్కొక్కటి.
నాలుగు కావాలండి మీకు మొత్తం. క్వాలిటీ బాగుంటుంది అనమాట.
మామిడి తాండ్రా ఉందా? మామిడి తాండ్రా పాప, మామిడి తాండ్రా ఒకటి తీసుకో, చిన్నది. చిన్న చిన్న చాలు.
తింటావా నువ్వు? నేను తినా.
నేను తింటా మామిడి తాండ్ర. చిన్నది తీసుకో. మామిడి తాండ్ర ఫ్రెష్ అయినా ఇది?
నైటే చేసాను.
నేచురల్ నాకు ఫుడ్ కలర్లో
చూపి చూపి మామిడి తాండ్ర బాగుంటుంది.
ఎంత మానేం కొరియర్ వేస్తామండి ఎక్కడికైనా కార్డులో.
యూట్యూబ్లో వచ్చేస్తుంది లేదు.
వీడియోలోనే ఉంటుంది అంటున్నారండి అందుకే.
వీడియోలో ఉంటుంది.
మా నెంబర్ షేర్ చేయండి పెట్టాక. ఏ యూట్యూబ్ ఛానల్ ఉందండి?
అవును.
ఆ రోజు వస్తా.
ఆయన రమ్మన్నాడు, ఫోన్ చేసి.
సాటర్డే వస్తా. ఏ డే వస్తాను చెప్పు.
అయితే వాడికి చెప్పి భవానీ చెప్తే ఆయన వచ్చినోడు అడిగితే ఏదో మాడతాడు. భవానీ ఇప్పటికే అరుతుండు,
సరే, నెక్స్ట్ సాటర్డే వెళ్తా నేను. నా జూనియర్ కాలేజ్కి.
ఎందుకు పోలేదని
ఆఫ్టర్ క్రిస్మస్ అన్నాడు.
ఇంకా అయిపోయింది కదా అమ్మాయి.
మళ్ళీ నాకు నెక్స్ట్ మంత్.
రాత్రి ఇది ఆల్రెడీ చేసేసారా? ఆల్రెడీ చేసేసారు చూడండి పూతరేకులు.
స్టార్ట్.
ఓ.